ఎక్కడికి వెళ్ళావమ్మా?
ఎక్కడికి వెళ్ళలేదు. నాకు కొబ్బరి బొండం కావాలి.
కొబ్బరి బొండమా? నాకు చెట్టు ఎక్కడ రాదమ్మా. తోటలో చెట్టు ఉంది కానీ నాకు చెట్టు ఎక్కడ రాదమ్మా. సరే తోట దగ్గరికి వెళ్తుందా చూద్దాం. టౌన్ నుంచి కన్నాబాబు వచ్చాడు కదమ్మా, కన్నయ్య కన్నాబాబుని తీసుకుని వెళ్దామే.
సరే అయితే.
కన్నయ్య,
ఏంటి చెప్పరా పవను?
సమితే కొబ్బరి బొండం కావాలంటే ఒకసారి తోట దగ్గరికి వెళ్దాం.
పదండి.
తోటలో కొబ్బరి చెట్టు ఉంది కానీ కొబ్బరి బొండాలు ఎలా తీయాలో అర్థం కావడం లేదురా.
చెట్టు పెద్దదా చిన్నదా?
చిన్నదారా?
మా అయితే మా బిల్డింగ్ పైన గడి ఉందిరా, దానికి కొడవలు కట్టి తీసేద్దాం.
నిజమే, అలా చేద్దాంరా.
ఇదిగో ఇదే గడ,
ఇదైతే కరెక్ట్గా సరిపోతుందిరా.
చివరిన కొడవలు కట్టేద్దాం.
వచ్చేసాంరా కన్నయ్య తోటలోకి. ఇదిగారు చెట్టు
అదేనా?
త్వరగా తీయండి,
తీస్తున్నాం ఆగమ్మా,
త్వరగా కొట్టండి, వాసన అయిపోతుంది.
కొడుతున్నాం ఆగమ్మా.
దీంట్లో నీళ్ళు ఏమైనా ఉన్నాయా?
అంతే. ఇదిగో చెల్లి,
Thank you అన్నయ్య. సూపర్
ఇదిగోరా కన్నయ్య.
టేస్టీ,
ఏ మాటకా మాటకు చెప్పుకోవాలరా, చాలా తాజాగా బాగుందిరా.
చాలా తాజాగా బాగుందరా. అయిపోయినా
ఇందులో మేగడ ఉండదు కానీ ఎప్పుడైనా తిన్నావా?
తినలేదురా. మా టౌన్లో అయితే ఫిఫ్టీ సిక్స్టీ తీసుకుంటుంది ఒక బొండానికి. దాంట్లో ఎవ్వరు మీగడ తినరు, పడేస్తారు దాన్ని, ఉత్తి నీళ్ళు తాగి పడేస్తారు.
ఇక్కడ అయితే మేగడ తింటాం కానీ చాలా బాగుంటుంది.
ఆహా, జాగ్రత్త కొట్టరా, చెయ్యికి దెబ్బ తగులుతుంది.
సరే రా కన్నా.
ఆ, ఇలా ఉందేంట్రా?
ఇదే రకనే మీగడ తెల్లగా ఉన్నది కదా.
తినొచ్చా?
బాగుంటుంది కన్నా.
ఎలా తినాలిరా? ఇది స్పూన్ కూడా లేదు.
నేను స్పూన్ తయారు చేసి ఇస్తాను రా, చూడగానే మైండ్ బ్లాక్ అయిపోద్దిరా.
అవునా? చెయ్యైతే
కోసుకో చూసుకో,
ఇది చివరినట్టుకుని కన్నయ్య, ఇది లోపలికి వెళ్ళి తిను.
ఏ భలే ఉందిరా.
వస్తున్నా కన్నయ్య,
ఆ, బాగా వస్తుంది.
తిను. ఇంకేంటి ఆలోచిస్తున్నా?
త్వరగా తీసి అన్నయ్య.
తీస్తాను ఆగమ్మా.
బాగా సూపర్గా ఉంది. Thank you అన్నయ్య.
Okay, welcome.
Like and subscribe చేయండి. పక్కనే ఉన్న గంట కూడా కొట్టకుండా మర్చిపోకండి. ఉంటాను మరి, బాయ్.